వాళ్ళ బడ్జెట్ సమావేశాలు ముగిసినాయి. కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు మొన్న శుక్రవారానికి ముగిసినాయి. కేంద్ర బడ్జెట్ తర్వాత రాష్ట్ర బడ్జెట్ కూడా ఇక్కడ వీళ్ళు ప్రవేశపెట్టినారు. ఇక రాష్ట్ర బడ్జెట్లో ఏదైనా కొత్తదనం ఉంటుందా అంటే ఏం కొత్తదనం కనపడలేదు. సేమ్ కేసీఆర్ లాగానే అంకెల గారడీ తప్ప దాంట్లో ఏం లేదు. అంకెల గారడీ, లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ను పెట్టడమే గొప్పగా భావిస్తూ ఏ విధంగా అయితే కేసీఆర్ గతంలో వచ్చిండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆయన కంటే మేమేం తక్కువ తినలేదని 2,91,159 కోట్లతో తెలంగాణ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇక దీంట్లో గతంలోనే కాగ్ మొన్న ఒక ముటికాయలు వేసింది. గతంలో తెలంగాణ బడ్జెట్లో ఖర్చు పెట్టింది ఎంత, వాళ్ళు చెప్పింది ఎంత, ఏ విధంగా ప్రజల్ని మోసగించిండ్రు, ఏ విధంగా నిధులను ఖర్చు పెట్టకుండా మోసం చేసిండ్రు, ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేసిండ్రు, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని పూర్తిగా చిల్లాపల్లం చేసేసినటువంటి విషయాన్ని కూడా మనం ఈ మధ్యనే పత్రికల ద్వారా మనం అందరం కూడా చదివినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రాక్టికల్గా ఉంటుందేమో అనేటటువంటి విధంగా భావించినాం. కానీ ఎలాంటి ప్రాక్టికాలిటీ కూడా వీళ్ళ దాంట్లో కనపడలేదు. ప్రజల లోపల తప్పుడు సంకేతాలను పంపే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు నిధులు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు, తెలంగాణ పేర్లేదు. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని, మొన్న ఇప్పుడు వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో అన్ని జిల్లాల పేర్లు వచ్చినాయి. ఆ దాంట్లో ప్రతి జిల్లాకింత ఇస్తున్నా అని చెప్పిండా ఏమన్నా? ఈ జిల్లాకింత ఆ జిల్లాకింత అని రాసి ఇచ్చిండా ఏమన్నా కాగితం? కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాల యొక్క అవసరాలని బట్టి అక్కడ ఏ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రపోజల్స్ని కానీ ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్సా, లేదా మెడికల్ కాలేజీలా, లేదా హాస్పిటల్లా, లేదా రోడ్లా, వీటన్నిటి వివిధ పథకాల కింద, వివిధంగా పథకాల కింద నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు శాంక్షన్ వస్తూ ఉంది. ఇంతకుముందు కేటీఆర్ పర్యటన చేసి వచ్చినట్లే ఇది కూడా ఉంటుంది. ఇంతకుముందు కూడా కేటీఆర్ గారు ఇట్లా హైప్ అనమాట, ఇట్లా ఏదో అమెరికా పోయి వస్తే మొత్తం ఈడు వచ్చి అందరు ఈడ పెట్టి ఈడ వచ్చేసి ఏమో వచ్చే ఇన్ని వేల కోట్లు వచ్చేస్తున్నాయి, అన్ని వేల రేపు కోట్ల మూటలు సూట్ కేసులు పట్టుకొని ఇండియా తెచ్చినట్టు చెప్తున్నారు. ఇది ఒట్టి హైప్ క్రియేషన్ తప్ప దీంట్లో ఎంత వాస్తవం అనేది టైమే చెప్తుంది. దీనికోసం పోయినా మనకు తెలియదు కదా, 4 రోజులు పోతే తెలుస్తాయి అన్నీ. అక్కడ పోయింది దేనికోసం అనేది, రెస్ట్ కోసం పోయిండా, లేకుంటే జస్ట్ ఒక హ్యాపీ జాలీ ట్రిప్ కోసం పోయిండా, లేకుంటే తెలంగాణ అభివృద్ధి కోసం పోయిండా, ఎందుకోసం పోయిండా అనేది ఆడ చూస్తుంటే తెలుస్తుంది. అందరు ఎవరున్నారు చుట్టుపక్కల, కొత్త వాళ్ళు ఎవ్వరు లేరు ఆడ. ఆయన చుట్టుముట్టు తిరిగేటోళ్ళు దాంట్లో కొత్త వాళ్ళు ఎవ్వరు లేరు. ఎప్పుడు ఆయన ఎవరు పోతే ఎవరు ఉంటారో ఎవరు కలుస్తారో వాళ్ళే ఉన్నారు. తెలంగాణకు వచ్చి ఎన్ఆర్ఐలు ఈడ వచ్చి ఏదైనా నిజంగా ఇప్పుడు వారు చెప్పినటువంటివన్నీ ఈడ పెడితే ఈడ ఏమన్నా సక్సెస్ అయితే చూద్దాం, భవిష్యత్తులో మనకు కూడా అన్నీ తెలుస్తాయి కదా. మనం ముందు ముందే ఎందుకు వాళ్ళ గురించి మనం మాట్లాడడం, 4 రోజులు చూస్తాం, అది 4 రోజులు చూసిన తర్వాత మాట్లాడదాం. దాంట్లో వాస్తవాలు ఎంత, కేవలం హైపా, నిజంగా దీంట్లో ఏమైనా వాస్తవం ఉందా, ఎన్ని ఇండస్ట్రీలు ఇక్కడికి వస్తాయి, ఎన్ని కంపెనీలు ఇక్కడికి వస్తాయి, చూసిన తర్వాత మాట్లాడదాం.